Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని 10వ భాగం. హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేశాక డాక్టర్ చెక్ చేసి పావుగంట తర్వాత బయటికి వచ్చి బీపీలో అయింది అండ్ బాగా స్ట్రెస్ తీసుకున్నారు, చెస్ట్ పెయిన్ కూడా వచ్చినట్టుంది లైట్గా, బట్ ప్రాణానికి ప్రమాదం ఏం లేదు, ట్రీట్మెంట్ చేస్తున్నాము, కానీ ఆయన కొంచెం ఆలోచన ఎక్కువ చేస్తున్నారు, అదేంటో తెలుసుకొని తగ్గించండి, ఇలానే కొనసాగితే ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది, క్షీణించటానికి ఎక్కువ సమయం పట్టదు అని ఆయన చెప్పాల్సింది చెప్పి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం లోపలికి వెళ్ళిపోయారు. అరగంట ట్రీట్మెంట్ చేసి బయటికి వచ్చిన డాక్టర్ నథింగ్ టు వరీ, ఈరోజు అబ్జర్వేషన్లో ఉంచి సాయంత్రానికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. అప్పుడు కానీ ఇవాన్కి మనసు ప్రశాంతంగా మారలేదు. తండ్రి అంటే ఇవాన్కి చాలా ఇష్టం. తండ్రిని రోల్ మోడల్గా తీసుకున్నాడు తన కాళ్ళ మీద తను నిలబడటానికి. అటువంటి తండ్రి ఈరోజు చలనం లేకుండా అలా కళ్ళ ముందే పడిపోవటం తట్టుకోలేకపోయాడు. ఇదంతా ఎందుకో అర్థం కాకపోయినా మెయిన్ రీజన్ మాత్రం రుద్ర అని మాత్రం అర్థమయ్యింది. అందుకే రుద్ర గురించి భానుమతి గారిని అడిగి తెలుసుకోదలిచి ఆవిడ పక్కన కూర్చొని ఓదారుస్తున్న ఆవిడను ఓదారుస్తూ, డాడీకి అంత ఆలోచన దేని గురించి మమ్మీ, నీకు తెలిసే ఉంటుంది కదా, మీరిద్దరు దేని గురించి బాగా గొడవ పడుతున్నారు, ఎందుకు రుద్రని ఎందుకు డాడీ అంతలా బ్రతిమలాడారు అని అడుగుతుంటే భానుమతి గారు పళ్ళు కొరుకుతూ, ఇదంతా వాడి వల్లే వచ్చింది, వాడే నీ తండ్రిని ఈ పరిస్థితికి తీసుకువచ్చాడు, వాడు బాగుపడతాడా, పురుగులు పట్టి నాశనం అయిపోతాడు అని అంటుంటే ఇషిక కోపంగా, అత్త అలా అనుకో, బావ చాలా మంచివాడు, మీరు అలా అనటం ఏం బాగోలేదు, అయినా మావయ్యకి బావకి మధ్య ఏం జరుగుతుందో మనకి తెలుసా ఏంటి, ఊరికే బావని ఆడిపేసుకోవటం ఆపండి అని అరవగానే ఇవాన్ కళ్ళు చిన్నవి చేసి, అసలు నాకు అర్థం కావటం లేదు, మా అమ్మ నీకు మేనత్త అయితే రుద్ర ఎలా బావయ్యాడు, నాకు క్లారిటీ కావాలి, అసలు రుద్ర ఎవరు, ఎందుకు మీరందరూ రుద్రకి ఇంత హైప్ ఇస్తున్నారు, అండ్ ఆ రుద్ర ఎందుకు నా మీద అంత పర్సనల్గా గ్రడ్జ్ పెంచుకున్నాడు, నా వల్ల అతనికి ఏం నష్టం వచ్చింది చెప్పండి, డాడీ ఎందుకు ఇలా అయిపోయారు, నాకు అన్ని ప్రశ్నలకి సమాధానాలు తెలిస్తే కానీ నేను ఏదైనా చేయగలను, లేదా మీ ఇష్టం, డాడీ ప్రాణాలు పోవటానికి కారణం మీరే అవుతారు అని చిరాగ్గా చెప్పి, చెప్పు మమ్మీ అని అడిగితే ఇప్పుడు కాదు ఇవాన్, ఇంటికి వెళ్ళాక చెప్తాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీరిద్దరు, మీరు ఇలా హాస్పిటల్ చుట్టూ తిరగటం మంచిది కాదు, ఇంటికి వెళ్ళండి అని అన్నారు. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ నువ్వు? డాడీకి ఇక్కడ ఇలా ఉంటే మేము ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండాలా? అయినా ఈ పద్ధతులు పట్టింపులు నాకు అసలు నచ్చవని తెలుసు కదా. నేను ప్రాక్టికల్ మనిషిని అండ్ ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్లి కోసం నేను సాంప్రదాయాలు పట్టించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు అని ఇషికని చూస్తూ చెప్పి, కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, నీ మేనకోడల్ని పంపించాలనుకుంటే పంపించు అని అన్నాడు. ఇషిక ఇవాన్ మాటలకి బాధగా ఇవాన్ వైపు చూసింది. కానీ ఇవాన్ కొంచెం కూడా పట్టించుకోలేదు. భానుమతి గారు ప్రస్తుతం మాట్లాడే పరిస్థితిలో లేకపోవడంతో ఆవిడ కూడా మౌనంగా ఉన్నారు. ఇషిక ఒక్కతి ఎలా ఇంటికి వెళ్తుందని. ఇక ఇషిక ఇవాన్ పక్కన కూర్చుని బాబుకి ఫోన్ చేసి చెప్దామా మావయ్యకి ఇలా ఉంది అని అనుకుంది. కానీ చెప్పినా వృధానే, తెలిస్తే పట్టించుకున్నట్టే పూర్తిగా వదిలేస్తాడు. అసలు బావకి మావయ్య అంటే ఇంత కోపం ఎందుకో క్లారిటీగా ఎవరు ఎందుకు చెప్పరు? ఒక్కరంటే ఒక్కరు కూడా స్ట్రైట్గా ఏ మాట మాట్లాడుకోరా? అన్ని రహస్యాలే, అందరి మధ్య రహస్యాలే. ఈ రహస్యాలన్నీ ఎప్పుడు ఛేదించాలి అని ఇషిక అనుకుంటుంటే ఇవాన్ మాత్రం ఫిక్స్ అయిపోయాడు. రుద్రకి తనకి మధ్య ఏదో సంబంధం ఉంది, దానివల్ల అందరూ ఇలా ఉన్నారు అని. అండ్ రుద్ర కూడా కావాలనే తనని టార్గెట్ చేస్తున్నాడని, అది ఎందుకు కనీసం రుద్ర ద్వారా అయినా తెలుసుకోవాలని అనుకున్నాడు. కానీ అది అసాధ్యమని తనకి కూడా తెలుసు. రుద్ర అంత ఈజీగా తనతో మాట్లాడడని తెలిసి అలా ఇవాన్ వాళ్ళు సాయంత్రం వరకు హాస్పిటల్లోనే గడిపేశారు. సాయంత్రం వరకు నిద్రలోనే ఉంచేసిన ప్రకాష్ గారిని సాయంత్రానికి కొంచెం తేరుకున్నాక డిశ్చార్జ్ చేశారు. ఆయనని కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకువెళ్తూ ఉంటే, నన్ను క్షమించరా ఇవాన్, నా వల్ల మీరందరూ సఫర్ అవుతున్నారు అని గిల్టీగా అన్నారు. అలా మాట్లాడకు డాడీ, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, మేమేమీ సఫర్ అవ్వలేదు, కానీ మీరే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. డాక్టర్ మరీ మరీ చెప్పారు, మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఇలానే కొనసాగితే మీ ప్రాణాలకి ప్రమాదమని. ఇప్పుడు చెస్ట్ పెయిన్ చాలా లైట్గా వచ్చిందంట, త్వరగా అది గమనించటం వలన సరిపోయింది, లేదంటే ఏమయ్యేది డాడీ అని వెళ్తున్నంతసేపు కొడుకు తండ్రి స్థానంలో నిలబడి మరీ తండ్రికి జాగ్రత్తలు చెప్తూ ఉంటే ప్రకాష్ గారు నవ్వుతూ వింటూ, రుద్ర కూడా ఇలా నన్ను ప్రేమగా కసురుకుంటే ఎంత బాగుంటుందో, కానీ కసురుడు దేవురెడుగు, నా మీద ఆకాశమంత ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఎందుకు పెంచుకోడులే, నేను వాడికి చేసిందేమైనా చిన్న ద్రోహమా అని భారంగా నిట్టూర్చి కళ్ళు మూసుకొని సీట్కి జారబడ్డారు. ఇక భానుమతి గారి ఆలోచన మొత్తం రుద్ర చుట్టూనే ఉంది. ఇప్పుడు రుద్ర ప్రకాష్ గారి ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకొని ఇంటికి వస్తే తను అనుకున్నది జరగదు, తన కొడుకు గుర్తింపు రాదు. ఎంతో కష్టపడి ఇప్పటికీ తమ పరిస్థితిని ఒక కొలిక్కి తెచ్చుకున్నారు ఆవిడ. ఇప్పుడు తమ జీవితాల్లోకి రుద్ర ప్రవేశిస్తే మళ్ళీ మొత్తం మొదటికి వస్తుంది. తన కొడుకుకి ఏమీ దక్కదన్న భయం మనసంతా నిండిపోయి ఉంది. అలా అని భర్త ఆలోచనలని చంపేయలేదు. ఇంటికి వెళ్ళాక భర్తతో గట్టిగా మాట్లాడాలని మాత్రం డిసైడ్ అయ్యారు. అలా రాత్రి 7 గంటల సమయంలో ఇంటికి చేరుకోవటమే, ఆగండి గుమ్మం దగ్గర అని ఇవాన్ ఇషిక ఇద్దరిని గుమ్మం దగ్గర ఆపేసి దిష్టి తీశాక ఒకరి పేరు ఒకరు చెప్పుకొని రండి అని అంటుంటే, తొక్కేం కాదు మమ్మీ, అసలు పెళ్ళే ఇక్కడ సవ్యంగా జరగలేదు, మళ్ళీ పేర్లు కూడానా అని లోపలికి కుడికాలు పెడుతుంటే ఇషిక కంగారుగా ఇవాన్తో పాటు కుడికాలు పెట్టి గృహప్రవేశం చేసింది. చేతులు నొప్పులు పుట్టేస్తున్నాయి. అబ్బా శక్తి, నీకెంత కష్టం వచ్చింది. నీ ఇంట్లో మహారాణిలా ఉండేదానివి, అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వచ్చేవి, కనీసం తాగిన గ్లాస్ కూడా తీసేదానివి కాదు. కానీ ఇక్కడ చూడు నీ పరిస్థితి ఎలా ఉందో అని ఏడుపు మొహం పెట్టుకొని అనుకుని అలానే బయటికి వచ్చింది. శక్తి బయటికి వచ్చి తన రూమ్కి వెళ్ళి స్నానం చెయ్యాలని అనుకుంది. కానీ తన లగేజ్ ఏమీ లేదని గుర్తుకు వచ్చి, ఇప్పుడు ఎలా స్నానం చేయాలి, చేసిన డ్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది, నా మొగుడు పెద్ద డిజైనర్ అయినా కూడా నా మీద పిచ్చ కోపంతో ఉన్నాడు, సో డ్రెస్ కాదు కదా కనీసం టవల్ కూడా ఇవ్వడు, అడగటం వేస్ట్, ఇంకేం చేయాలి, కనీసం నా మొబైల్ కూడా నా దగ్గర లేదే, అన్ని దరిద్రాలు ఒకేసారి వచ్చి పడినట్టు అయ్యింది నా పరిస్థితి అని తనలో తానే గొనుక్కుంటూ ఉండగా, నీకు గొనుక్కునే రోగం కూడా ఉందా అని గంభీరంగా అంటూ కిందకి వచ్చాడు. రుద్రని చూసిన శక్తి పళ్ళు కొరుకుతూ, నాకు ఏ రోగాలు లేవు, అన్ని రోగాలు కొత్తగా నీ వల్లే వస్తున్నాయి అని అనగానే రుద్ర ఒక చూపు చూసి, నేను చెప్పినట్టు భోజనం సిద్ధం చేశావా అని అడిగితే, మరే మీరేమో మీర్జాపురం మహారాజు, నేనేమో మీ దగ్గర పనిచేసే చెలికత్తెని. మరి మీరు చెప్పకుండా చేయకుండా ఉంటానా? సరే అంతా పక్కన పెట్టు, నాకు ఒక డ్రెస్ కానీ శారీ కానీ కావాలి, నేను స్నానం చేయాలి. ఇలానే ఎంతసేపు ఉండను, చాలా చిరాగ్గా ఉంది అని అంటే నార్మల్ శారీలో వితౌట్ ఎనీ ఆర్నమెంట్స్, కేవలం చెవులకి పెద్ద బుట్ట కమ్మలు, చేతులకి గాజులు, మెడలో తను కట్టిన పసుపు తాడు, కాళ్ళకి పట్టీలు తప్ప ఏమీ లేకుండా ఉన్న మొహంలో పెళ్లి కళ్ళతో పాటు నలుగు పెట్టడం వలన మొహం కొంచెం అందంగా మారటంతో అదే గ్లోతో కనిపిస్తున్న శక్తిని పైనుంచి కింద వరకు చూసి, బాగానే ఉన్నావు కదా అప్పలమ్మరా, ఇంకెందుకు మళ్ళీ నీకు డ్రెస్సులు శారీలు, ఇలానే తగలడు. రేపు ఉదయానికి నువ్వు మోడలింగ్ చేసేటప్పుడు వేసుకునే గోచి టైప్ డ్రెస్సులు తెప్పిస్తానులే, అది కూడా వెరీ చీప్గా అని వెటకారంగా అనగానే శక్తి కోపంగా పళ్ళు బిగించి, అవి గోచీలు కాదు మోడ్రన్ డ్రెస్సెస్, వాటి గురించి నీకేం తెలుసు, పెద్ద చెప్తున్నాడు అని అనగానే రుద్ర వెటకారంగా, అవునవును నాకేం తెలుసు, అందుకే కదా డిజైనర్ అయ్యాను అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిషెస్ కోసం చూశాడు. కానీ అక్కడ ఓన్లీ ఒక బౌల్ మాత్రమే కనిపించడంతో శక్తి వైపు ఒక చూపు చూసి, భోజనం సిద్ధం చేశానని చెప్పావు, ఎక్కడా అని అడిగాడు. ఏం ఐసెట్ కానీ వచ్చిందా ఏంటి, ఎదురుగా ఉన్న ఫుడ్ కనిపించటం లేదా? అవును ఎందుకు కనిపిస్తుందిలే, ఒళ్ళంతా పొగరు కదా నీకు అని మూతి మొత్తం ఒక రకంగా తిప్పేసి వెళ్ళి మ్యాగీ బౌల్ తీసుకువెళ్ళి రుద్ర ఎదురుగా పెట్టి, నేను వండింది ఇదే, నాకు ఇది మాత్రమే వచ్చు, ఇంతకు మించి ఏమీ రాదు. నేను చేసే ఫుడ్ తింటే నీకే మోషన్స్ అవుతాయి, తర్వాత మళ్ళీ నన్ను అనకూడదు, ముందే చెప్తున్నాను. అందుకే నీ సేఫ్టీ కోసం చెప్తున్నాను, ఇంటి పనికి వంట పనికి పని మనిషిని పెట్టుకోవటం చాలా మంచిది అని అనర్గళంగా తన పాటికి తను మాట్లాడుతూ ఉంది రుద్రచూపు పట్టించుకోకుండా. Thank you for listening and please like, share, comment and subscribe.